చిన్న సబ్జెక్టు ఆరు సంవత్సరాల కిందట వివేకాంత్ రెడ్డి హత్య కేసు డ్రామా మళ్ళీ ధర తీసినాడు ఆ రోజు వాళ్ళే హత్య చేసి మా మీద తోచినారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు నేను రవి ఎంటర్ అయినట్లు చంపినట్లు అని ఇప్పుడు రాజమండ్రి ప్రసాద్ రెడ్డి సేమ్ సినిమా ఆ రోజు కూడా రాజమౌల్లి ప్రసాద్ రెడ్డి వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలుగా మధ్యాహ్నం వచ్చి ఇది హత్యా ప్రయత్నం ఇది విధంగా జరిగిందని ఇప్పుడు మళ్ళీ ఏమి తీసినాడు మేమేదో దౌర్జన్యం చేస్తాం కూటమి ప్రభుత్వం అని తను చెప్పి ఏదో పోలీసుకు వైఎస్ఆర్ పార్టీకి వారంట మొత్తం దిగినాడు భయపడినారు వీళ్ళు పార్టీలో చేరడం ఇప్పుడు విశ్వనాథ్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు మేమి స్వయంగా ఏమీ చెప్పలేదు అక్కడ ఉండే దరిద్రం ఇక్కడ ఉండే మంచిదనం జరిగేది ఇవాళలో భయబడారు మొదలు మొదలైంది అందరూ దిగినారు చెప్పడం వేరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి బుల్బుల్ పిట్టాని ఉంది ఇటువంటి దరిద్రం రాచమండ ప్రసాద్ రెడ్డికి అలవాటు అతనితో మొదలుపెట్టారు ఒకవైపు కేసులో ముద్దాయి ఏ సిక్స్ దేవరెడ్డి శంకర్రెడ్డి వివేకాదెడ్డి కేసు ఏ సెవెన్ వైఎస్ భాస్కర్ రెడ్డి ఏ ఎయిట్ అవినాశ్ రెడ్డి వీళ్ళ ఊరి రెడ్డి ఆ రాఘవరెడ్డిని ఎన్నిసార్లు పోలీసులు ఇచ్చారు అవినాశ్ రెడ్డి బిఎన్ అంటే వీళ్ళ యొక్క గుడు విచిత్రంగా ఉంది ఈ భయాలకు ఎవ్వరు ఎవ్వడు మా ఇటుగా బిగలేడని జగన్ రెడ్డి అంటున్నాడు కదా మేము మాచి కదా మా ఇటుగా బిగుతాడు ఈ వయసు వాళ్ళంతా లేదా అవుతుంది అయిపోయింది సినిమా మీ లిక్కర్ దొంగతనం బయటకు వచ్చింది మీ యొక్క సూటు దొంగతనం బయటకు వచ్చింది మళ్ళా చీనీలో దొంగతనం బయటకు వచ్చింది ఇప్పుడు పల్లెల్లో తిరుగుతుంటే ప్రతి ఒక్కరు చెప్తారు ఒక ఊరిలో వీళ్ళ ఊర్లోనే మా ఊరు మా ఇంటికి నీళ్ళు రాలేదని ఒక ఆమె చెప్తాంది సిగ్గు నాల చీఫ్ మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి పల్లెల్లో ఇంకా నీళ్ళు లేవు మాకు ఒక ఆయన ట్రాన్స్ఫారం దొంగతనం జరిగిందంటే రికవరీ లేదు మేము వెంటనే ట్రాన్స్ఫారం ఇప్పించినాం కొన్ని చోట్ల రోడ్లు లేవు గ్రావెల్ రోడ్లు లేవు మేము నిన్న కాలువకు నూట నాలుగు వందల ఇరవై ఒకటో కిలోమీటర్లో అందిరీనివా నుండి ఈరోజు పని కూడా పూర్తి చేపించినాం ఎర్రమల్లి చెరువు అది మంచితనం అంటే మేము మంచితనంతో ఓట్లు అడుగుతున్నాం మీరు కుళ్ళు పుత్తతనము మీ దొంగతనం ఇంతటితో ఎండ్ చరమగీతం పాడబోతుంది రెడ్డితో పాటు ఈరోజు రోజు రెడ్డి కూడా పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర చేరడం జరిగింది మీరు పత్రికల్లో టీవీలో వస్తుంది కూడా పుష్పనాథ రెడ్డి మొన్న జరిగినాడు ఒక సర్పంచ్ అచ్చవెల్లు సర్పంచ్ కూడా పార్టీలో జరిగినాడు రేపు కూడా మళ్ళీ రెండు పనులు పార్టీలో జరగబోతున్నారు మీకు చెక్కు పెట్టడానికి వచ్చిన మా సూపర్ శిక్ష అమలైంది మీకు సూపర్ స్ట్రిప్స్ జరగబోతుంది ప్లాన్ ఇది ప్రీ పోలా కుట్రపోల ఈయనన్ను వెదిరించానంటే అర్థమైంది కాలేజ్ చూపుతాను కదా ప్రిపోలా ఆయన కుట్రపోల చెప్పేది ఒకటి చేసేదో ఒకటి అదే కదా చెప్పేది రాజమండ్రి ప్రసాద్ రెడ్డి ఊడిపోయినాడు ఆ రోజు చెప్పినాడు కదా ఆ రోజు అబద్ధం చెప్పినాడు కదా మీకు పులివెందుల విలేకరులు చెప్పాలా కనీసం మిమ్మల్ని లోపలికి వివేకానంద రెడ్డిది కడిగేటప్పుడు హత్య కడిగేటప్పుడు లోపలికి పంపేలా మీరు గుర్తుపెట్టుకోవాలా పెట్టుకోవాలా ప్రసాద్ రెడ్డి ఒంటి గంటకు వచ్చి మా పేరు చెప్పినాడు కాబట్టి రాజమ్మన్ ప్రసాద్ నోట్లో ఒక మంచి కుందరు